దేవుడికి ఏదైనా ఇష్టం, శ్రీరామచంద్రమూర్తికి పానకం ఇష్టం అని చెప్తారు. రేపు వేసవకాలం ఎందుకని చెప్పి వేసవకాలం అమ్మ చస్తున్నాం కదా, అప్పుడే నలభై మూడు నాలుగు డిగ్రీ నలభై నాలుగు డిగ్రీ. మరి పానకం తాగకపోతే ఏం తాగుతావు? కాఫీలు టీలు తాగుతావు. ఇప్పుడు పైత్యం చేస్తుంది, పానకమే తాగాలి. అందులో బెల్లం వేస్తారు, అల్లం వేస్తారు, ఓ చాలా వేస్తారు. మనకి పైత్యం హరించేవన్నీ అందులో వేస్తారు. అందుకని శ్రీరామచంద్ర నవమి నాడు కాదు, వేసవకాలం అంతా రోజు ఒక గ్లాసు పానకం తాగడం మంచిది. మిగిలిన రోజుల్లో తాగితే ఏదో అయిపోతుంది. అరచేతిలో వైకుంఠం అంటే ఇది. ఇది తెలిస్తే నీకు వైకుంఠం వచ్చినట్టే అబ్బాయి. నువ్వు జీవుడివి, దేవుడితో కలిసే ప్రయత్నం చేయి. ఎంతసేపు ఏదో సత్వగుణమో తమో గుణమో రజోగుణమో వీటిలో ఉంటావేమిటి పోటీలు పడుతూ, నిద్రపోతూ, బద్దకిస్తూ, హింసాత్మకంగా ఆలోచిస్తూ ఎందుకు ఈ గొడవంతా? హాయిగా రామకృష్ణ అనుకోరాదా, నీ పని ఏదో చేసి మిగిలినప్పుడు హనుమంతుడిలాగా జపం చేయి. అలాగే వేసవికాలం వెళ్ళే వరకు, మళ్ళీ చైత్రం, వైశాఖం, జ్యేష్ఠమాసం కూడా వెళ్ళే వరకు పానకం రోజు ఒక గ్లాసు సేవిస్తూనే ఉండాలి. ఆడ మగ పెద్ద చిన్న ఏ భేదము లేదు. ఆ సేవించేటప్పుడు సీతారాములకు నమస్కారం చేసుకుని సేవిస్తే మంచిది, అది ప్రసాదం.